నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sahitha designer studio. Sahitha designer studio కొద్ది కాలంలోనే అందరి ఆదరాభిమానాలు పొందిందని చెప్పొచ్చండి. లాస్ట్ టైం నేను చూపించిన డ్రెస్ మెటీరియల్స్ అన్నిటికీ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే ఈరోజు నిజంగా నేను షూటింగ్ కోసం రాలేదు, మా అమ్మాయికి పంపించాలని తను కొన్ని డ్రెస్సెస్ అడిగితే ఆల్రెడీ అవి కొన్నాను, అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఈలోగా ఈ అబ్బాయి ఏమన్నాడంటే, మేడం చూస్తారా మంగళగిరిలో కొత్త వెరైటీస్ వచ్చేసాయి అన్నాడు. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఒక చిన్న వీడియో చేసి పెడుతున్నాను, మీకు కావాల్సిన వాళ్ళు ఏంటంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు, ఎంత బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఇలా ప్యూర్ పట్టులో మనకి డ్రెస్సెస్ దొరకాలంటే చాలా కష్టం. ఇది మీరు లెహెంగా లాగా ప్లాన్ చేసుకోవచ్చు, డ్రెస్ లాగా కూడా, ప్లస్ దుప్పటా కూడా మనకి ప్యూర్ పట్టులో వస్తుంది. మరి ఈ వెరైటీస్ అన్నీ కూడా ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. అమ్మ, అన్నీ మనం ప్యూర్ పట్టులోనే చూస్తున్నామా?
అవును మేడం, ఇవన్నీ మంగళగిరి పట్టు.
లాస్ట్ టైం మనం చేసిన డ్రెస్ మెటీరియల్స్కి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది?
మీరు ఏ వీడియో చేసినా కూడా దాన్ని ఇంక మేము చెప్పక పేరు ఎట్టక్కర్లేదు దాన్ని.
అయ్యో thank you. చాలా మంచి రెస్పాన్స్, అంటే వెంటనే కూడా అయిపోయాయి. ఎందుకంటే స్పెషల్ కలెక్షన్ అనేది ఉంటుంది. డ్రెస్సెస్ ఎలాగో మనకి స్టోర్లో ఉంటాయి, కావాల్సిన టాప్స్ ఎలాగో తీసుకుంటాం. అలా కాకుండా కొంతమంది డ్రెస్ మెటీరియల్ ఇష్టపడుతూ ఉంటారు, వాళ్ళు కంఫర్ట్గా స్టిచ్ చేయించుకుంటూ ఉంటారు. అటువంటి వారి కోసం నేను స్పెషల్గా చూపిస్తున్నాను. ఇక్కడే స్టిచ్చింగ్ సదుపాయం కూడా ఉంది.
అవును మేడం,
ఇది ఇప్పుడు మనం డ్రెస్లాను వెళ్ళొచ్చు,
ఫ్రాక్ కింద కుట్టించుకోవచ్చు, హాఫ్ శారీ కింద కూడా కుట్టించుకోవచ్చు మేడం.
హాఫ్ శారీ ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది. ఎంతవరకు కాస్ట్ ఉంటాయి?
ఇవి వచ్చి 6295 మేడం. ఇది కుప్పాడం పట్టు. లంగావోనీలో 3-4 వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చి కుప్పాడం పట్టు.
ఓ ఎంత బాగుంది.
దుప్పట 2.8 వస్తుంది. ఇది హాఫ్ శారీ దుప్పట.
వావ్, హాఫ్ శారీలా వెళ్ళొచ్చు, లాంగ్ ఫ్రాక్లా వెళ్ళొచ్చు, లేదంటే డ్రెస్ లాగా వెళ్ళొచ్చు, మీ ఇష్టం అండి. అబ్బా దుప్పటా చీర పన్నా ఇచ్చినట్టున్నారేమో కదా.
అవును మేడం,
చీర అయితే భలే ఉంటుందమ్మా, కలర్ ఎంత బాగుందో అసలు, బ్యూటిఫుల్ అండి. ఎంత ఉంటుందమ్మా ఇలా?
6245 మేడం ఇది.
6245లో ప్యూర్ వస్తుందండి, ప్యూర్ పట్టు వస్తుంది, కంచి బార్డరు చక్కగా. దీన్ని మీరు ఎలా డిజైన్ చేసుకుంటారనేది మీ ఇష్టం. డ్రెస్గా వెళ్తారా లేకపోతే మీరు లెహెంగానా, లాంగ్ ఫ్రాక్సా, అలా మీ ఇష్టం. మిగిలిన కలర్స్ కూడా నేను చూపిస్తాను. అటు ఇచ్చేసేమో ఈ కలర్ చూపించు, ఒక్కొక్క కలరు చూపిద్దాం ఇది, ఎందుకంటే ఇవి చాలా బాగున్నాయి.
అవును మేడం, ఇది ఒక కలర్.
మంచి బ్లూకి మంచి కలర్ కాంబినేషన్తో దుపట్టా వచ్చిందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంక ఇదైతే మాటలు లేవు, చాలా బాగుంది.
కలర్స్ కూడా రెగ్యులర్ కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ కాంబినేషన్.
క్వాలిటీ కూడా చాలా బాగుంది.
డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగుంటాయండి. మంగళగిరి అనే కాదు, వీళ్ళ దగ్గర అన్నీ కూడా హజరత్లోను టస్సర్లోను నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టులో కంచి బార్డర్ తోటి వచ్చాయి, విత్ దుప్పటాస్ వచ్చాయి. ఇవి మీరు చక్కగా ఏంటంటే ఎలా కావాలంటే అలా మీరు డిజైన్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాకా లేకపోతే లెహంగా, అది ఏమంటారు లెహంగాలు, లేదు అంటే హాఫ్ శారీలు, డ్రెస్సా, మీ ఇష్టం అది.
పట్టు పావడ, ఇట్లా కలర్స్.
ఇంకా 6250.
అవును మేడం.
ఇదైతే మాటలు లేవండి, సూపర్ ఉంది అసలు. దాని తగ్గట్టుగా రెడ్ దుప్పట ఎక్కడికో వెళ్ళిపోతుంది మీరు వేసుకుంటే. ఇంకా
ఒక 12-13 కలర్స్ ఉన్నాయి మేడం ఒక్కో ప్యాటర్న్లో.
అచ్చా,
ఇది ఇంకా తోపు. ఇది
ఇంకా కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇవి కాక ఇంకా ఉన్నాయి.
ఓ ఇప్పుడు వీటిల్లో ఈ ప్యాటర్న్లో అంటే ఈ డిజైన్లు బట్టి కొన్ని కొన్ని మీకు మంచి కలర్స్ కూడా ఉన్నాయండి, ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. ఇంకా మీదే ఆలస్యం. 6200. ఇంక వీటి తర్వాత మన మంగళగిరి ప్లెయిన్లు ఇంకా ఉన్నాయి బుటీస్. సారీ,
అదే అన్న కలర్స్ ఇంకా ఉన్నాయి.
అదే ఈ కలర్స్ చూపించు, నచ్చే వాళ్ళు ఉంటారు. ఇంకా కావాలన్నా వీళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు. ఇది సూపర్ కదా అసలు, ఆ ఎల్లో కాంబినేషన్ ఎంత బాగుందండి, చాలా బాగుంది.
Wine shade.
ఇది కూడా కలర్ కాంబినేషన్ అదిరిపోయిందండి. ఎక్కడా చూడలేదు ఇలా డ్రెస్ మెటీరియల్స్. ఇంకా అసలు మీరు వేస్తే అడిగి తీరాల్సిందే, అంత బాగున్నాయి. హాఫ్ శారీ మీ ఇష్టం, మీరు మీ అమ్మాయికి ఎట్లా డిజైన్ చేసుకుంటారంటే అలా చేసుకోవచ్చు. డ్రెస్ కానా, లాంగ్ ఫ్రాక్సా, లెహెంగాలా, నాకు ఇవన్నీ తెలియవు. మీకు ఎలా కావాలంటే అలా. ఇక్కడే స్టిచ్చింగ్ సదుపాయం ఉంది కాబట్టి మీరు ఆ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోండి. దూరంగా ఉన్నవారు మీరు బుక్ చేసుకోవచ్చు. 6200లో వస్తున్నాయండి. ఎంత బాగున్నాయి అసలు. ఇప్పుడు ఇందులోనే బ్లౌజ్ వస్తుందా?
అవును మేడం, ఇంక్లూడ్.
ఓకే, అంటే టాప్లాను వెళ్ళొచ్చు, కావాలంటే బ్లౌజ్లా తీసుకుని కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు అండి. తర్వాత ఏంటంటే నేను మంగళగిరి ప్లెయిన్ విత్ కలంకారీ దుప్పట, అది కూడా చాలా బాగున్నాయి, అవి కూడా చూపిస్తాను. వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకండి. ఇవైతే ప్యూర్ మంగళగిరి పట్టులో మీకు విత్ దుప్పట మనకి చీర పన్నాతోటి వచ్చింది, ప్యూర్ పట్టులోకి వస్తుంది. 6250. నెక్స్ట్ మనకి ప్లెయిన్ మంగళగిరి పట్టులో సిల్వర్ బార్డర్ తోటి చాలా బాగుంది.
ఇది సింగిల్ వీవింగ్ వస్తుంది మేడం.
అచ్చా, ఇది టాప్ ఇంకే ఎప్పట్లాగానే మీ ఇష్టం. ఇంకా
4.5 మీటర్ వస్తుంది. మీరు ఇంట్లో సింగిల్ ఫ్రాక్ కింద కుట్టించుకోవచ్చు, లెహంగా కింద, లంగా ఓణి కింద కూడా.
4.5 వస్తుంది. ఓకే, 4.5 వస్తుందండి. మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. దుప్పటా ఇలా వస్తుంది డిజిటల్ ప్రింట్ తోటి, ఎంత బాగుందో అసలు,
సేమ్ దుప్పటా 2.8.
చాలా బాగున్నాయండి. కొత్త కొత్త కలెక్షన్, మీరు ఏవేవో చూసి ఏదేదో పెద్ద బడ్జెట్ పెట్టేసేయకండి. ప్యూర్ వెరైటీ మంచి బడ్జెట్లో మీకు వస్తుంది. అలాగే విత్ స్టిచ్చింగ్ కూడా చాలా తక్కువలో అయిపోతుంది. నేను ఏదో జామ్దానిది ఒకసారి ఇట్లా తీసుకుని నేను కుట్టిస్తే రెండు డ్రెస్సులు నాకు 14,000 ఎంత అయిపోయాయి. నార్మల్ డ్రెస్సెస్సే, మళ్ళీ పైగా ఇలా ప్యూర్ కూడా కాదు, మామూలు ఫ్యాబ్రికే. అంతంత కాస్ట్లు పెట్టకండి. నేను అందరికీ కూడా రీజనబుల్గా కష్టపడి నేను మీకు చూపిస్తున్నా. డ్రెస్ మెటీరియల్ ఇక్కడ రీజనబుల్గా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది, ప్లస్ ఇక్కడే స్టిచ్చింగ్ సదుపాయం ఉంది. చాలా తక్కువ ధరలోనే మీకు అయిపోతుంది. ఎక్కువ ఎక్కువ పెట్టద్దు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ప్యూర్ అని అదని ఇదని హడావుడి చాలా ఉంటుంది, అదంతా వద్దు. మీకు చక్కగా మంచి రీజన్ మంచి ధరలో మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇది 4195 మేడం.
చాలా బాగుంది. 4195లో మీకు ఈ దుప్పటానే మనకి 1500 2000 ఉంటుంది కదా.
అవును, 2 అబోనే ఉంటుంది.
ఇలా వస్తుందండి మీకు. ఎంత బాగుందో. అందులో అన్ని కలర్స్ పెట్టేసాయి మా.
వీటిలో కలర్స్
బ్లాక్ అయితే అదిరిపోయింది. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూస్తారు కదా, ఈ దుప్పటానే దీనికి హైలైట్.
బిగ్ డాడీ వస్తుంది.
ఇప్పుడు ఆల్మోస్ట్ నేను ఎక్కడ ఏ స్టోర్లో చేసినా కూడా సాధ్యమైనంతలో బెస్ట్ క్వాలిటీయే ఉండేటట్టుగా చూసుకుంటున్నానండి. సహిత డిజైనర్ స్టూడియో నుంచి ఇవనే కాదు, మనకి ఖాదీ కావచ్చు. ఇంతకుముందు నేను చూపించాను మీకు జామ్దాని ఖాదీ చూపించాను, ఆ తర్వాత చికెన్ కర్రీ వర్క్తో చూపించాను, ఆ తర్వాత ఇలాంటి మనకి హజరత్ ప్రింట్లోనో చూపించాను. ఏదైనా కూడా రీజనబుల్గా ఉందండి, మరి మనకేదో భారీగా కదా. అలాగే స్టిచ్చింగ్ సదుపాయం కూడా చాలా చక్కగా ఉంటుంది, తక్కువ మార్జిన్లోనే మీకు అయిపోతుంది. భారీ బడ్జెట్ అవ్వదు అనమాట, ఒక మంచి బడ్జెట్లోనే మీకు డ్రెస్ అయిపోతుంది. నెక్స్ట్ కలర్స్.
ఇప్పుడు ఇది వచ్చి డబల్ వీవింగ్ మేడం.
ఆహా.
ఇప్పుడు దాకా చూసిన సింగిల్ వీవింగ్, ఇది డబల్ వీవింగ్ అనమాట.
అచ్చా.
ఇది వచ్చి 6595 వస్తుంది.
అచ్చా, ఇది డబుల్ వీవింగ్లోకి వస్తుందంటే ఇంకా ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంటుంది, ప్యూర్ పట్టులోకి వస్తాయి.
అవును,
దుప్పటా ఇది కూడా చాలా బాగుంది.
ఇది దుప్పటా 2.8.
చాలా బాగుంది. అసలు చీర పన్నా వచ్చిందండి, ఇలా వస్తుంది. మీకు ఎలా కావాలంటే అలా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. మిగిలిన కలర్స్ పెట్టేసి
వీటిలో ఒక 20-25 కలర్స్ వచ్చినాయి మన దగ్గర.
ఇది కూడా చాలా బాగుంది. మంచి గ్రీన్కి ఫ్లోరల్ ప్రింట్లో ఇచ్చారండి. సూపర్, ఇంకా అసలు మాటలు లేవు, అంత బాగున్నాయి. ఇవే కాదు, సహిత డిజైనర్ స్టూడియోలో ఏంటంటే మీకు అన్నీ కూడా దొరుకుతాయి. డ్రెస్ మెటీరియల్స్ కొత్త వచ్చాయి కదండి, నేను స్టోర్కి వచ్చాను, మీకు చక్కగా చూపించాను, ఏది కావాలో తీసుకోవచ్చు. వీటితో పాటు ఇంకా మిగిలిన డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. నేను కొన్ని పార్టీ వేర్ చూస్తున్నాను మా అమ్మాయి కోసం, మీరు కూడా చూడండి. మీకు నచ్చితే మీరు వాళ్ళకి సైజ్ చెప్తే వాళ్ళు పంపిస్తారు. ఇది బాగుంది. ఇది ఏమొస్తుందంటే జార్జెట్లోకి వస్తుందేమో కానీ చిన్నాన్ వస్తుందా?
చినాన్ వస్తుంది మేడం.
ఎంత బాగుందో.
చినాన్లో మనకి ఆలియా కట్ వస్తుంది.
ఇది ఓల్డ్ is gold. మనకు మామూలుగా పాత హిందీ హీరోయిన్ నుంచి వస్తున్నదే, మాకు బాగుంటుంది.
అవునండి, జార్జెట్.
ఇది కూడా కలర్ చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంటుంది. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా ఇవి?
మన దగ్గర డ్రెస్సెస్ వచ్చి 995 నుంచి స్టార్టింగ్ మేడం. పార్టీ వేర్ చూస్తానంటే ఒక 25 అబోవ్ నుంచి పార్టీ వేరే వస్తాయి.
అదేలే, కొంచెం అంత పెట్టాలి, ఫ్యాబ్రిక్ కూడా బాగుండాలి కదా.
అవునండి.
ఇది చాలా బాగుంది.
ఇప్పుడు ఇవన్నీ లేటెస్ట్ వచ్చినవి ఇవి.
ఎందుకంటే దుప్పటా లేటెస్ట్గా ఉంది, చాలా బాగుంది.
అవును.
అప్లిక్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుందండి.
లెనిన్
లెనిన్ క్లాత్ ఇది కూడా చాలా బాగుంది.
దుప్పటా చూడండి. ఇది ప్యాంట్ క్వాలిటీ చూడండి మేడం.
ఓకే, చాలా బాగుంది ఇది.
ఇవి ప్లస్ సైజెస్. ఇవి 3 నుంచి 6XL వరకు మన దగ్గర ఉంటాయి. ఇట్లా
చాలా బాగుంది అది. కూల్గా ఉందండి. ఆఫీస్కి వెళ్ళే అమ్మాయిల కోసం చాలా కూల్గా ఉంది. ఈ కలర్ కూడా ఒకసారి చూపించి, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
office wear, daily wear, party wear అన్నీ.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. కలరు చాలా బాగుందండి. నెక్స్ట్
స్టాక్ ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదని పైన కూడా గోడౌన్ తీసుకున్నాం రీసెంట్గా.
కదా, డబల్ కలర్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ బాగుంది, ప్లస్ వర్క్ కూడా నీట్ ఫినిషింగ్ అండి, చాలా బాగుంది. ఇప్పుడు ఎవరైనా వీడియో కాల్లో చూసుకుని సైజ్ చెప్తే మీరు ఆ ప్రకారంగా సెట్ చేసి ఇచ్చేస్తారా?
దుపట్టా చూడండి. పాసిబుల్ అయితే అది ఆల్టరేషన్ చేసేస్తాం. ఇన్ కేస్ లేదంటే ఆ ప్యాటర్న్లో వేరే సైజెస్ మెన్షన్ చేస్తాం.
ఇది కూడా చాలా బాగుందండి. ఇది ఎంత బాగుందో, మంచి మంచిగా. ఈ కలర్ తీయమ్మ, ఆ కలర్ కూడా చాలా బాగుంది.
చూస్తూ ఉండాలి కానీ 2 రోజులన్నా చూడొచ్చు మన దగ్గర.
ఇది కూడా బాగుంది. ఇవి ఏ సైజు నుంచి స్టార్ట్ అవుతాయి?
మీడియం నుంచి మన దగ్గర 6XL వరకు ఉన్నాయి మేడం.
అచ్చా,
మీడియం టు XXL వరకు సేమ్ ప్యాటర్న్ అవైలబుల్ ఉంటాయి. ప్లస్ సైజ్ వచ్చేసరికి ప్యాటర్న్ మారిపోతుంది.
కొంచెం మారుతుంది. ఇది కూడా బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది.
మిషన్ వాష్, మీరు మిషన్ వాష్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎవరైనా అమెరికా వాళ్ళు కూడా కావాలంటే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. మీరు ఆ వీడియో కాల్లో చూసుకుని ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగున్నాయి అన్నీ కూడా. పార్టీ వేర్ రీజనబుల్గా, మనకేమీ మరీ భారీ భారీగా కాకుండా రీజనబుల్గా బెస్ట్ క్వాలిటీ అనేది వస్తుంది.
గజ్జి సిల్క్.
ఇది కూడా బాగుంది, పిచ్ why print స్టైల్లో కదా, చాలా బాగుంది.
అవును,
మోడల్ సిల్క్ ఇచ్చారు ఫ్యాబ్రిక్, ప్యూర్ మోడల్ సిల్క్ అండి. ఇది మళ్ళీ మీకు డ్రెస్ మెటీరియల్ కూడా ఉంది వీళ్ళ దగ్గర,
ఇట్లా
మీరు అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది కూడా బాగుంది కలర్.
ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి మేడం.
అచ్చా, నాకు తర్వాత ఎక్సెల్లో కూడా కొన్ని తీసావనుకోమా, నేను ఎక్సెల్లో మనం సెలెక్ట్ చేసేసుకోవడానికి బాగుంటుంది.
ఇస్తా చూపిస్తా.
ఇది బాగా నచ్చింది, ఎంత బాగుందో చూడండి. పార్టీ వేర్ ఎల్లో కదా, <laughs> చాలా బాగుంది.
ఫ్రాక్ ఇది ప్లస్ సైజ్లో 5XLలో ఫ్రాక్ ఇది.
అచ్చా, ఓకే, బాగుంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, షిఫాన్లో వచ్చింది, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్.
జార్ గ్లాస్ టిష్యూ
ఇది కూడా బాగుంది. ఆల్మోస్ట్ అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంది కదా.
అన్నీ కాటన్ నుంచి స్టార్ట్ చేస్తే ప్రజెంట్ లేటెస్ట్ tissue, ప్రజెంట్ tissue వరకు.
ఆర్గంజా ఉంది, చినాన్ ఉంది, షిఫాన్ ఉంది, glass tissue ఉంది. ఇది పార్టీ వేర్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదా మనకి టిష్యూ.
అవును,
ఇవి ఏంటంటే మీకు ఎం నుంచి అండి, ఎం నుంచి స్టార్ట్ అయ్యి 3XL అప్పటి వరకు కూడా దొరుకుతాయి. ఇంకా కొన్ని లైట్ కలర్స్ కూడా చూద్దాం. ఇది కూడా బాగుంది.
కాంబినేషన్ చూడండి.
దుప్పటా బాగుంది అసలు, ఎంత బాగుందో చూడండి. డిఫరెంట్ ఇచ్చారు. కొంచెం వైట్లో కూడా చాలా బాగుంది. ఇది బాగుంది. ఇందాక మీరు చూపించినప్పుడే అనుకున్నాను చాలా బాగుందని. పూర్తిగా పార్టీ వేర్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ వైట్, వైట్లో కూడా చాలా బాగుంది. క్లాత్ బాగుంది, ప్లస్ ఇదంతా కూడా మనకి చాలా బాగా ఇచ్చారండి వర్క్. ఆర్గంజా దుప్పటా వస్తుంది, చాలా బాగుంది. క్లాత్ మంచి క్వాలిటీగా ఉంది. బ్లాక్ ఏమో
ఇప్పుడు ఇంకా స్టాక్ వచ్చింది, మాకు సర్దడానికి వీలు లేదు.
ఇది కూడా చాలా బాగుంది. తర్వాత ఇప్పుడు కూడా స్టాక్ వచ్చిందండి. కొన్ని టాప్స్ అవి కూడా మనం చూద్దాం. ఇలా మొత్తం ఇవన్నీ కూడా ఏంటంటే సైజెస్ ఉంటాయి, పార్టీ వేర్ ఉంటాయి, డైలీ వేర్కి ఉంటాయి. మీకు ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు. అప్పుడు ఆ సైజులన్నీ ఎంతవరకు వస్తాయమ్మా?
6XL వరకు మేడం మన దగ్గర.
6XL వరకు కూడా ఉంది డ్రెస్. అదేనండి సహిత డిజైనర్ స్టూడియో స్పెషల్ ఏంటంటే ఎం నుంచి స్టార్ట్ చేసి 6XL వరకు. మనం సాధారణంగా బయటకు వెళ్ళినప్పుడు XXL, 3XL కొంచెం అంతే, తర్వాత నుంచి దొరకవు. కానీ ఇక్కడ మీకు 6XL వరకు కూడా దొరుకుతాయి. లేదు మెటీరియల్ కావాలంటే తీసుకుని ఇక్కడే మీరు స్టిచ్ కూడా చేయించుకోవచ్చు. కొన్ని టాప్స్ కూడా చూసేద్దాం రండి, వచ్చాం కదా. ఇప్పుడే వచ్చాయండి కొన్ని డ్రెస్ మెటీరియల్స్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో వచ్చాయండి కూడా. ఒక వెరైటీ చూపించమని చూద్దాం ఎలా ఉందో.
ఇప్పుడే ఓపెన్, ఇంకా ఓపెన్ కూడా చేయాలి. ఇది టస్సర్ సిల్క్ ఇది.
అంటే డైలీ వేర్కి అది బాగుంటుంది. ఇప్పుడు మనం అక్కడ ట్రెడిషనల్ పట్టు చూసాం కదా, ఇవన్నీ మామూలు సింపుల్గా పార్టీ వేర్గా, తర్వాత మీకు కావాలనుకుంటే ఆఫీస్కి అట్లా కూడా బాగుంటాయి.
క్యాజువల్స్
టసర్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇంకా వీళ్ళు ఓపెన్ చేయలేదు, మొత్తం ఉందంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీకు కావాల్సిన ఉండి చూసుకోవచ్చు. తర్వాత లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా, ఇది కూడా చాలా బాగుంది.
ఇట్లా ఇప్పుడే వచ్చి ఇంకా ఓపెన్ చేయలే, ఇవి చెయ్యాలి.
ఇంకా ఓపెన్ చేయలేదు, రేటు పడలేదు. ఇది ఒకటి ఒకసారి చూపించి మళ్ళీ వచ్చినా రాకపోయినా మా వాళ్ళు ఎవరికైనా కావాలంటే ఫోటో పెట్టేసేయండి, అందులో కలర్స్ ఉన్నాయి.
మీకు బెంగళూరులో ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు.
ఇది కూడా బాగుంది, టస్సర్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. ఇక్కడ మనకి వర్క్ అంతా ఇచ్చారండి, చాలా బాగుంది. షిబోరి డిజైన్లో వచ్చింది. దుప్పటా చాలా బాగున్నట్టుంది కదా, దుప్పటా మంచి హైలైట్ అవుతుందండి, చాలా బాగుంది.
దుప్పటా కూడా హెవీ వచ్చింది.
చాలా బాగుంది. ఇది రేట్ ఇంకా వాళ్ళు వేయలేదు, మీరు పిక్ పెట్టుకోండి. కలర్స్ ఉన్నాయి, మీరు కావాలని అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సరే, ఇప్పుడు మనం డ్రెస్ మెటీరియల్స్ చూస్తాం కదండి, ప్యూర్ మంగళగిరి పట్టాల. తర్వాత మరికొన్ని డ్రెస్సెస్ కూడా నేను మీకు చూపించాను, అంటే నేను తీసుకుంటాను. సో ఇలా పార్టీ వేర్ కూడా ఉంటాయి, మీరు అనుకున్న బడ్జెట్ నుంచి కూడా తీసుకోవచ్చు. టాప్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
695 madam.
695 నుంచి ఉన్నాయండి, చాలా బాగుంటాయి. ఇక నెక్స్ట్ ఏంటంటే ఇవి మనకి dress materials,
Kalamkari pure.
Kalamkari వస్తుంది. ఇది టాప్ ఏమో కదా,
ఇది టాప్ అండ్ బాటమ్. ఫ్యాబ్రిక్ చూడండి మేడం, పట్టుకుంటేనే తెలిసిపోతుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుందిలే, ఫ్యాబ్రిక్ గురించి ఇంక చెప్పక్కర్లేదు, చాలా బాగుంది.
ఇది దుపట్టా.
ఇవే కొంచెం హడావిడి చేసి డిజైనర్ అని అదని ఇదని చెప్పేసి ఒక ఎక్కువ రేట్ అనేది ఉంటుందండి. మనకి ఇక్కడ సహితాకు వచ్చేటప్పటికి ఏంటంటే చాలా వరకు అందుబాటు ధరలు.
3495 madam.
అచ్చా 3000, అచ్చా 490, 3490లో ఉందండి మనకి.
495.
అంటే మహేశ్వరి చందేరి ఫ్యాబ్రిక్ తీసుకుని దాని మీద కలంకారీ డిజైన్ అట్లా చేశారు. కలర్స్ ఉన్నాయి, మీరు కలర్స్ చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పెట్టుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. అవే కాకుండా ఇటువంటి దుప్పటాస్ కూడా ఉన్నాయి కదా, ఎంతెంత పడతాయి ఇవి?
ఇవి లేటెస్ట్ 1395.
1395. అంటే వైట్ డ్రెస్ దాని మీద మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
సింపుల్సిటీ అండ్ డిగ్నిటీ అనే వాళ్ళకి పక్కా మ్యాచ్ అవుతాయి.
చాలా బాగున్నాయి
ఇది కూడా
కదా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూసుకోండి.
చెప్పక్కర్లా,
ఇవన్నీ కలంకారీ మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఏంటంటే చాలా క్లాస్ లుక్లో ఉంటాయండి, చాలా బాగుంటాయి. 3490లో వస్తాయి. ప్రతిదానికి కూడా దుప్పటా మొత్తం సెట్ అనమాట, 3 పీసెస్ సెట్. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సహిత డిజైనర్ స్టూడియోకి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అవన్నీ కూడా ఇస్తానండి. ఇవి మాత్రమేనే కాదు, ఇంకా చాలా డ్రెస్సెస్ ఉంటాయి. మనం ఏంటంటే కొన్ని వీడియోలో నాకు అవసరమైన కొన్ని తీసుకుంటూ మీకు కూడా చూపించాలనుకున్నాను. నెక్స్ట్ మా అమ్మాయికి తీసుకున్న డ్రెస్సెస్ కూడా నేను చూపిస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Sahitha designer studio dress materials అయితే చాలా బాగుంటాయండి. డ్రెస్సెస్ అయితే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. మీరు స్టోర్ని విజిట్ చేస్తే మీకు వాటి గురించి అర్థమవుతుంది, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thanks అమ్మా, చాలా బాగున్నాయి. మళ్ళీ కొత్త డ్రెస్సులు రాగానే ఒక ఫోన్ కొట్టే నేను వచ్చి <laughs> ఎందుకంటే మా సబ్స్క్రైబర్లకు కావాలి.
మీతోనే వస్తుంది, మీతోనే లాంచింగ్ అవుతాయి. అవును,
చాలామంది మార్కెట్కి వెళ్ళే వాళ్ళు ఉంటున్నారు, కుదరట్లా. మనం ఇలా చెప్పేస్తే ఏమొచ్చాయో వాళ్ళు దాన్ని బట్టి వస్తారు, లేకపోతే ఊరికి వచ్చి వెళ్ళి వాళ్ళకి అలసటే కదా.
తెలుస్తుంది వాళ్ళకి. అవును,
ఈసారి కొత్త ఫ్యాబ్రిక్ రాగానే, అలాగే ఇప్పుడు చాలా ఫ్యాబ్రిక్స్ వస్తాయి, అవన్నీ ఇంకా వాళ్ళు రేట్ వేయలేదండి.
మీకు పంపిస్తాను.
అవన్నీ వేసిన తర్వాత నేను మళ్ళీ మీకు ఒక మంచి వీడియో అందిస్తాను. నేను తీసుకున్న డ్రెస్సెస్ కూడా మీకు చూపిస్తానన్నాను కదా, ఇక్కడ కొంచెం స్టిచ్ చేయిస్తున్నానండి. జామ్దాని వీవింగ్లో ఒకటి తీసుకున్నా. ఇది మనకి ఏంటంటే బాటమ్ రాదు, దీనికి మళ్ళీ మనం ఏదైనా మ్యాచింగ్ తీసుకోవాలి. ఈ మెటీరియల్ ఒకటి తీసుకున్నా, ఇది ఒకటి తీసుకున్నాను మంగళగిరి పట్టులో, చాలా బాగుంది కదా. సో తన టాప్ స్టిచ్ చేయించుకుంటానంది. సో ఇది ఒకటి తీసుకున్నాను. ఈ రెండు ఇక్కడే స్టిచ్ చేయిస్తాను, వీళ్ళే మా అమ్మాయి మెజర్మెంట్స్ పంపించేస్తే చేసిస్తారు. ఇక తర్వాత రెడీమేడ్కి వచ్చేటప్పటికి ఏంటంటే పార్టీ వేర్ ఇది ఒకటి తీసుకున్నాను, చాలా బాగుందండి. అలియా కట్ అంటారు కదా, అట్లా వచ్చింది. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్, ఒక 5000 దాటుంది. బాగుంది, మంచి పార్టీ వేర్. దీంతో పాటు వైట్ ఒకటి తీసుకున్నాను, ఇది కూడా మీకు చూపిస్తాను. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇది కూడా మనకి 4000 చేంజ్ అలా ఉంది. ఇలా వచ్చింది, చాలా బాగున్నాయండి. పార్టీ వేర్ అయితే చాలా బాగున్నాయి. మనకి దుప్పట్ట ఎట్లా వస్తుంది. ఈ రెండు కొంచెం కాస్ట్లీ, కొద్దిగా పార్టీ వేర్గా తీసుకున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే డైలీ వేర్కి ఒక టాప్స్ ఇంచుమించు ఒక 4 టాప్స్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనకి 1000 లోపులోనే పడ్డాయిలేండి, పెద్ద కాస్ట్ ఏం కాదు. చిన్న చిన్న ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇదైతే అసలు 500 పడింది, ఎంత బాగుందో. నెక్స్ట్ డైలీ వేర్కి డ్రెస్సెస్, ఇవి అంతే 1300 1100 ఆ రేంజ్లో పడ్డాయి. లైట్ కలర్ అట్లా ఇలా తీసుకున్నాను.
ఒకసారి అటు నువ్వు బిల్లు
ఇంకా కోడలికి తీసుకోలేదు, అమ్మాయికి తీసుకున్నవి ఇవి.
ఇస్తాను, నడు, ఇస్తాను, నడు, ఇస్తాను, నడు.
కోడలు పార్సల్ వెళ్ళినప్పుడు మళ్ళీ అవి తీసుకుంటాను. మీకు ఏమైనా కావాలనుకున్నా కూడా సహిత డిజైనర్ స్టూడియో, మీకు నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇచ్చేస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్కి రావచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.